sri lalitha sahasranama స్తోత్రంలోని 770వ నామం ప్రియవ్రత మంత్రస్వరూపంలో శ్రీ ప్రియవ్రతాయై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారిని యజ్ఞరూపంగా కీర్తించుకున్నాం. యజ్ఞముల స్వరూపంలో అమ్మ ఉన్నదని, యజ్ఞములు అమ్మవారికి ప్రీతిని కలిగిస్తాయని, యజ్ఞములు చేయడం ద్వారా అమ్మవారిని ఆరాధించి తరించవచ్చునని తెలుసుకున్నాం. ఈ నామంలో అమ్మవారు ప్రియవ్రత అని కీర్తించబడుతున్నారు. ఈ నామానికి అర్థాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. యజ్ఞముల స్వరూపంలో అమ్మ ఉన్నప్పటికీ, యజ్ఞముల పట్ల అమ్మవారు ప్రీతిని కలిగి ఉన్నప్పటికీ సాధారణమైన వ్యక్తులు యజ్ఞములు చేయలేరు. అందుకే అమ్మవారు తన యొక్క భక్తులను కరుణించడానికి, తరించడానికి యజ్ఞములే కాకుండా సులభంగా చేయగలిగిన వ్రతములను కూడా అనుగ్రహించింది. మనం ఏ వ్రతం చేసినా పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇలా చెప్పారు, దానికి ఫలము ఇది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినట్లుగా ఉంటుంది. అంటే మనం ఏ వ్రతం చేసినా పరబ్రహ్మ స్వరూపమైన పార్వతీదేవికి అది ప్రీతిని కలిగించేది అయి ఉంటుంది. కాబట్టి వ్రతముల పట్ల ప్రీతిని కలిగి తన యొక్క భక్తులను అనుగ్రహించు తల్లి అని ఈ నామం అమ్మవారిని కీర్తిస్తోంది. ఇక వ్రతం యొక్క ఆచరణ విషయానికి వస్తే ఏ వ్రతము అయినా కొన్ని నియమములకు లోబడి ఉంటుంది. నియమములను ఆచరించి మనం వ్రతాన్ని చేయవలసి ఉంటుంది. ఈ నియమాలు మన యొక్క చెడు కర్మలను తొలగించి మనలను అనుగ్రహిస్తాయి. మనం చేసిన పాపకర్మల యొక్క ఫలితాన్ని పెద్ద బండరాయిని మోసినట్లుగా కాకుండా ఒక దూది పింజను మోసినట్లుగా తేలిక చేస్తాయి. కాబట్టి నియమములకు లోబడి వ్రతములు ఆచరించవలసి ఉంటుంది. అమ్మవారి ఆరాధన మనం ఎన్నో నియమాలకు లోబడి మనస్సును నిగ్రహించి చేస్తూ ఉంటాం. మనస్సును నిగ్రహించడం అనేది ఎంత కష్టమైన విషయమో వ్రతాలు, పూజలు, జపాలు, ధ్యానాలు చేసేవారికి తెలుస్తుంది. ఒక్కసారి మనసును అదుపులో పెట్టుకున్న సాధకుడు ఆ తర్వాత అమ్మవారి ఆరాధన ఎంతో సులభమని తెలుసుకుంటాడు. ఇలా మనం చేయు వ్రతములకు సంతోషించు తల్లి, అనుగ్రహించు తల్లి, అన్ని వ్రతములలోనూ మనం ఆరాధించు పరబ్రహ్మ స్వరూపము శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.